ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రైజ్ the lord అండి. దేవుని యొక్క వాక్యం ఈరోజు కీర్తనల గ్రంథం 34వ అధ్యాయము 10వ వచనం వాక్యం సెలవిస్తుంది. ఏమనంటే, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును గాని యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదు, ఏ మేలు కొదువై ఉండదు అంటున్నాడు కదా. ఏ మేలు అంటున్నాడు. సింహపు పిల్లలు ఏమిటి, మేలు కొదువ కాకుండా ఉండటం ఏమిటి ఇక్కడ అంటున్నాడు దేవుడు వాక్యం సెలవిస్తున్నటువంటి వాక్యము. దావీదు సెలవిస్తున్నటువంటి ఈ మాటల్ని బట్టి మనం చూసుకున్నట్లయితే దేవుణ్ణి ఆశ్రయించిన ప్రజలకు ఎటువంటి సహాయం ఉంటుంది. సింహపు పిల్లలు ఏవైనా చేయగలవు, అటువంటివి కూడా ఎలా ఆకలిగా ఉంటాయి అనేది మనం ఇక్కడ కొన్ని విషయాలు మనం చూసుకున్నట్లయితే దైవవాక్యానుసారంగా కొన్ని విషయాలు మనం చూసుకుందాం ఇక్కడ కదా. ఈ వచన ప్రకారం మనకేం సెలవిస్తుందంటే వాక్యము, ప్రభువును వెతికే వారికి ఏ మంచి అయినా సరే కొరత లేకుండా చూస్తాడు దేవుడు. కొరత ఉండనే ఉండదని దేవుడు వాగ్దానం చేశాడు. దీని అర్థం ఏమిటంటే ఆకలితో ఉండే సింహాలు కూడా శక్తిహీనంగా ఉండగలవు. అంటే ఆకలితో ఉండే సింహాలు కూడా శక్తిహీనంగా ఉండగలవు, కానీ యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండవు, అన్నీ మంచి జరుగుతుంది, అన్నీ మంచి ఈవులు సమృద్ధిగా వారికి కలుగుతాయని సెలవిస్తున్నాడు. సింహపు పిల్లలకు మరి ఏం జరుగుతుంది అక్కడ? ఆ శక్తిహీనంగా ఎలా మారబోతున్నాయి కూడా మనం చూసుకుందాం ఇక్కడ కదా. ఎందుకు శక్తిహీనంగా మారబోతాయి? అప్పుడు ఆడసింహాల నుండి వేటాడడం కదా, ఆడసింహాలు మొట్టమొదటిగా వేటాడతాయని మనం చూసుకుంటున్నాం ఇక్కడ. జీవితం వంటి నైపుణ్యములను నేర్చుకుంటాయి అవి ముందుగానే కదా. ఇక్కడ ఏం నేర్చుకుంటాయట? మొట్టమొదటగా వేటాడే నైపుణ్యాన్ని నేర్చుకుంటాయంట. ఏంటి? సింహాలు. సింహాలు వేటాడే నైపుణ్యాన్ని నేర్చుకుంటున్నాయి అంటే వాటి పని ఏమిటి? వేటాడడం, భుజించడం. కష్టం చేసి తీసుకొచ్చుకొని తినడం కాదు, ఆ నైపుణ్యం కాదు, వేటాడాలి. కష్టం. ఇప్పుడు పని ఉంది మనకు అని అంటే పని దగ్గరికి వెళ్తాం, పనికి వెళ్తాం కదా, డ్యూటీ ఉండదంటే అక్కడికి వెళ్తాం, కూలి పని అంటే అక్కడికి వెళ్తాం, వ్యవసాయం అంటే అక్కడికి వెళ్తాం. కానీ ఇక్కడ వేట నేర్చుకుంటాం, ఆ నైపుణ్యం కావాలి వేటలో. వేటలో నైపుణ్యం ఒకవేళ లేకపోతే, లేకుండానే వేటకు మనం వెళ్ళినాం అనుకో, అక్కడ మనం ఏమైపోతాం కదా, ఓడిపోతాం. ఓడిపోయి మన జీవితమే పతనం అయిపోతుంది. అంటే గెలవాలి, వేటాడడంలో నైపుణ్యత కలిగి ముందుకు పోరాడాలి, ముందుకు సాగాలి. కాబట్టి దాని విషయంలో ఏం చేయాలి వారు? వేటాడడం నేర్చుకుంటాయట సింహాలు. అంటే వేట ఆడకుండా అవి రంగంలోకి దిగట్లేదు, వేట నేర్చుకోకుండా తినడానికి ప్రయత్నం చేయట్లేదు పిల్లలు కదా. ఇక్కడ అంటే దేవుడు వాక్యం సెలవు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మర్మము తమ సహజ అంటే నాకు ఇక్కడ అనస్తలేదు, ఆవాసంలో వారు కదా సురక్షితంగా ఉంటాయి అని సెలవిస్తున్న దేవుడు వాక్యం ఏమని సెలవిస్తుందంటే ఇక్కడ అవి ముందుగానే తమ సహజ నివాసంలో సురక్షితంగా ఉంటాయి. క్రమంగా అవి పెద్ద జంతువులను వేటాడడం ప్రారంభించి కదా, ఎలానట క్రమముగా పెద్ద పెద్ద జంతువులను వేటాడడం ఆరంభించి ఎక్కడ నేర్చుకున్నారు? ఫస్ట్ నైపుణ్యతలు నేర్చుకున్నాయి అవి కదా, పోరాడడం, తర్వాత పెద్ద జంతువులను వేటాడడం, పిల్లలను, తర్వాత పెద్ద జంతువులను. అంటే క్రమము చొప్పున జరుగుతుంది అక్కడ. సింహంకు ఏం జరుగుతుంది? క్రమము చొప్పున వేటాడడం నేర్చుకోవడము, స్టెప్ బై స్టెప్ వాళ్ళు అలా సాగిపోతూ ఉన్నాయి సింహాలు కదా, అవి అలా నడుస్తూ ఉన్నాయి. అంటే నేర్చుకుంటుంది, తన బ్రతుకుకు ఏమిటి అని సాధనం నేర్చుకుంటున్నాయి, తన జీవనోపాధికి ఏంటి అని క్రమాన్ని అవి కూడబెట్టుకొని నేర్చుకుంటున్నాయి. మొదటగా పిల్లల దగ్గర, తర్వాత పెద్ద పెద్ద జంతువుల దగ్గర కదా ప్రారంభించి శక్తివంతమైన వేటగాళ్ళుగా అవి ఎదుగుతాయంట. శక్తివంతమైన వేటగాళ్ళు కదా, అవి పంజా విసిరినట్లు సింహం పంజా వేసి రన్ అవుతుంటే కదా, ఇప్పుడు చాలా మనం కూడా చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు, అవి ఎలా రన్ అవుతాయంటే భయపడేట్లు కదా, ఎదుటి వ్యక్తులు భయపడే అంతా అవి రన్ అవుతూ ఉంటాయి, రన్ అవుతూ ఉంటాయి. ఎక్కడ నైపుణ్యం స్టార్ట్ అయింది అంటే బాల్యమందులోనే సింహానికి నైపుణ్యం స్టార్ట్ అయ్యి పెద్దదాకా వచ్చి ఎక్కడ ఇక శక్తివంతమైన ఈ వేట ఆట ఆడతాయి అన్నట్లు అవి కదా. ఆ వేటలో అంతగా ఉండి ఎదుగుతాయి కదా. ఇక్కడ నేర్చుకోవడం అవి ఎలా నేర్చుకుంటున్నాయి చూద్దాం. ఇక్కడ సింహ పిల్లలు తమ తల్లి మరియు ఇతర ఆడసింహాల ద్వారా వేటాడడం ఎలాగానో నేర్చుకుంటాయంట కదా. సింహ పిల్లలు తన తల్లి ద్వారా ఇతర సింహాల ద్వారా ఇవి నేర్చుకుంటున్నాయి. అంటే వాటిని చూస్తున్నాయి, తల్లిని చూస్తున్నాయి, ఇతరులను చూస్తున్నాయి సింహ పిల్లలు కదా. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే అవి ఆట ఆడేటప్పుడు ఆడే ఆట వేటాడేటప్పుడు ఎలా ఉంటాయంటే కదలికలు చేస్తూ మెల్లగా ఆ పెద్ద జంతువులను వేటాడేలా సిద్ధమవుతాయంట. మెల్లగా కదా. సింహము వేటాడేటప్పుడు చూస్తాం మనం, అది రన్ అవుతుంటే పరిగెత్తి పట్టుకోవడానికి పంజా విసురుతుంది. కానీ మొట్టమొదటగా కనిపెట్టేది సింహం ఎలా అనంటే మెల్లగా చూస్తుంది, కనిపెడతా ఉంటుంది. మనిషినైనా జంతువునైనా ఎలా వేటాడాలి, ఎలా పట్టాలి, ఎలా క్యాచ్ చేయాలి, ఎలా అయితే నాకు సొంతమవుతుంది, ఎలా అయితే పడగొట్టగలుగుతాను, ఎలా అయితే నేను గెలవగలుగుతాను అనేది పూర్తిగా మెల్లగా ఆలోచిస్తుంది. చూడండి ఒకసారి దైవవాక్యం కదా. మరి మన జీవితాలలో కూడా మనం ఎలా ఉన్నాం కదా చూసుకుందాం. ఇంకా మనం చూసుకున్న తర్వాత మాట్లాడదాం కదా. సిద్ధమవుతాయి. ఇంకోటి ఏంటంటే రక్షణ. వాటి రక్షణ ఏంటంటే అడవుల్లో కొన్నిసార్లు ముఖ్యంగా గేదెల వంటి పెద్ద జంతువులను గుంపులో ఉన్నప్పుడు అవి ఏం చేస్తాయంటే అవి తమ తెలివి మరియు వేగం ఉపయోగిస్తాయంట కదా. అడవిలో ఉన్నప్పుడు జంతువులు ఉంటాయి చూడు, అప్పుడు ఏం ఉపయోగిస్తాయి అవి? తెలివిని, వేగాన్ని ఉపయోగిస్తాయంట. అప్పుడు అంటే వేగంగా పరిగెత్తాయి. ఎలా పరిగెత్తగలుగుతాయి? తెలివితో ఆలోచించాయి. జనము సమూహంగా ఉంది, గుంపులో ఉన్నాము కదా, అందరిలో ఉన్నాము, జంతువులు ఉన్నాయి, మనం వేగంగా పరిగెత్తాలి, ఇక్కడ ఉండకూడదు, ఉండాలి అని కాదు, కానీ వేగంగా పరిగెత్తాలి అని అవి ఆలోచిస్తా అలా ముందుకు వెళ్తూ ఉంటున్నాయి కదా. అలా ఏమంటున్నాయి ఇంకా దేవుడు వాక్యంలో చూసుకున్నట్లయితే మనము వేటాడి ప్రాణాలతో బయటకు వస్తాయి. గుంపులో నుండి ఎలా బయటకు రావాలి అని ప్రాణాలతో బయటకు వస్తాయి. బయటకు రావడమే కాదు, ఇక్కడ వాక్యం సరే ఇక్కడ ఇంకా చూసుకుందాం. ఇక్కడ అభివృద్ధి ఎలా అభివృద్ధి చేసుకుంటాయి సింహాలు అంటే, సింహ పిల్లలు ప్రారంభంలో చాలా బలహీనంగా ఉంటాయంట స్టార్టింగ్లో. కానీ అవి పెరిగే కొద్దీ అవి శక్తివంతమైన వేటగాళ్ళుగా మారతాయంట కదా. పెరిగే కొద్దీ శక్తివంతమైన వేటగాళ్ళుగా మారి ఇక్కడ అంటున్నారు కదా, వాటికి ఆహారం కోసం ఇతర సింహాలతో పోటీ పడటం, వాటి ఆహారం కొరకు ఇతరుల సింహాలతో కూడా పోటీపడి వాటిని తమ గుంపులో చేర్చుకోవడం వంటివి నేర్పించబడతాయంట వాళ్లకు. ఒక్కసారి దేవుడి వాక్యం చూడు ఎంత కదా. ఇంకోటి ఆహారం, వాటికి ఆహారం ఎలా వస్తుంది? మరి ఆహారం గురించి అన్నాం కదా. వాటికి ఆహారం లభించినప్పుడు మగ సింహాలు ముందుగా తింటాయంట కదా. ఆ తరువాత ఆడసింహాలు చివరికి పిల్లలు తింటాయంట. క్రమం, సింహంలో ఉన్న క్రమం. ఇక్కడ పెద్ద జంతువులను వేటాడినప్పుడు ఆహారం ఎక్కువ రోజులు తింటాయంట పెద్ద జంతువులకు. ఇక్కడ ఇంకా అందుకే యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదు అనేది మనం చూసుకున్నాం కదా, చూసుకుంటున్నాం. ఇక్కడ చూసుకునే దానికంటే ముందు ఇక్కడ మనం మరొకసారి దేవుడి వాక్యంలో చూసుకుందాం కదా. ఇక్కడ ఏం నేర్చుకునే ఆడసింహాలు వేటాడడం తన జీవితంలో పిల్లలు మొదలుకొని, మరి క్రైస్తవ జీవితంలో ఉన్న పిల్లలు మొదలుకొని ఎలా లోకంలో బ్రతకాలి, ఎలా ఆధ్యాత్మిక జీవితంలో ఎదగాలి, ఎవరిని చూసి, నీ తల్లిదండ్రిని చూసి పిల్లలు, మనల్ని చూసి మన పిల్లలు ప్రార్థనలో వేట నేర్చుకునాలి, ప్రార్థనలో వేటాడడం వారికి నేర్పించాలి కదా. అలా నేర్పించిన తర్వాత తమ తల్లి మరి ఆడసింహాలను చూసి అవి నేర్చుకున్నాయట. మొదటగా నైపుణ్యమును నేర్పించినప్పుడు ఇక్కడ కదా సింహాల నుండి వేటాడే జీవితం వంటి నైపుణ్యం నేర్చుకుంటాయంట. అవి నేర్పించినప్పుడు మరలా తల్లి నేర్చుకున్నాయి. నేర్చుకున్న తర్వాత ఇది నాకు వచ్చు కదా అని కాదు, ఇంట్లో తల్లిని చూసాయి సింహాలు, ఇతరులను చూసాయి. ఇంకను ఎలా వేటాడారు, ఇంకను పెద్ద పెద్ద జంతువులను. అంటే ఇప్పుడు చిన్న చిన్న కార్యాలే అవుతున్నాయి, చిన్న చిన్న ప్రార్థనలు చేస్తున్నాం మేము. ఇంకా ఇంట్లో తల్లిని చూస్తున్నాం, చుట్టుపక్కల కూడా ప్రజల్ని చూస్తున్నాం, క్రైస్తవ సమాజాన్ని. ఇంకా పెద్ద పెద్ద ప్రార్థనలు అంటే బలమైన ప్రార్థనలు, శక్తివంతమైన ప్రార్థనలు మేము ఎలా చేయాలి కదా, అవి క్రైస్తవ కుటుంబంలో జరగాలి, అవి నేర్చుకునాలి. సింహమే నేర్చుకుంటున్నప్పుడు నీవు యూదాగోత్రపు సింహపు పిల్లవు. నీవు నీ తండ్రి ఎలా ఉన్నాడు? నీ తండ్రి గర్జించు సింహమే కాదు, గర్జించు సింహం వలె కాదు, యూదా గోత్రానికే సింహం ఆయన కదా. ఆయన అలా నీకు నైపుణ్యత నేర్పించాడు. ఆ నైపుణ్యతలో నీవు ఎలా ఉన్నావు? ఆ నైపుణ్యత చూసి నాకు ఇంతే చాలనుకుంటున్నావా? లేదంటే ఇంకా నైపుణ్యతలో నీవు బలపడి శక్తివంతమైన ప్రార్థనలు, బలమైన ప్రార్థనలు, ఆసక్తి కలిగిన ప్రార్థనలు జరగాలంటే జరగాలి అనే కార్యం జరగాలనే ప్రార్థనలు పట్టు కలిగి చేయగలుగుతున్నావా? అటువంటి ప్రార్థనలు నువ్వు ఉండగలుగుతున్నావా? మన పిల్లల్ని మనం ఉంచగలుగుతున్నామా? అది కూడా చూసుకున్నా, అది కూడా మనం చూడాలి. అవి ఎలానట మెల్లగా జంతువులు వేటాడేటప్పుడు మెల్లగానట కదా, అంటే ఆలోచించజేస్తున్నాయి అక్కడ. అలా మెల్లగా స్టార్ట్ చేస్తున్నాయి, దేవా కావాలి, దేవా కావాలి. ఆ మెల్లటి ప్రార్థన ఉపవాస ప్రార్థన, అది మెల్లగా ఆరంభించి బలమైన కార్యములు చేయాలి. శత్రువైన సాతాను అతి పెద్దదే కావచ్చు నీ జీవితంలో, కానీ నీ దేవుడు నీలో ఉన్నాడు కాబట్టి అది నీ ముందు చిన్నది. ఎప్పుడు నువ్వు చేసే ప్రతి విధమైన బలమైన ప్రార్థన, శక్తివంతమైన ప్రార్థన ఆధారం చేసుకొని ఇక్కడ స్థిరంగా అవి ఉన్నాయి. ప్రార్థనలో వేటలో ఉన్నప్పుడు కదా, కొన్ని కొన్నిసార్లు అడవుల్లో గెలవాలి అని అంటే గుంపులో ఉంటున్నప్పుడు అవి అక్కడ నుంచి ప్రాణాలతో బయటపడాలి అని అంటే తెలివిగా ఆలోచించి పరిగెత్తాయంట. మన జీవితాలలో కూడా లోకం అనే ప్రయాణంలో మనం ఉంటున్నాం కదా, ఆధ్యాత్మిక జీవితంలో మనం ఉంటున్నాం. మన చుట్టూ గుంపే, మన చుట్టూ శత్రువులు, సాతాను కదా, ప్రతి విధమైన వ్యతిరేకమైన పరిస్థితులు అవన్నిట్లో ఉన్నట్టున్నప్పుడు మనం అవన్నిట్లో నుండి ఎలా బయటపడాలి, ఎలా బయటకు రావాలి, మనం ఎలా తప్పించుకునాలని ఆలోచించి వేగంగా, అతి వేగమైన ప్రార్థనలు, అతి వేగమైన ప్రార్థనలు, రోజు ప్రతిరోజు చేసే ప్రార్థన కంటే అధిగమించిన ప్రార్థన, అధిక శక్తివంతమైన ప్రార్థన, అధిక బలమైనటువంటి ప్రార్థన మనము చేయగలగాలి. అలా చేస్తే మనం అతి వేగంగా ఆ గుంపు నుంచి, ప్రమాదకరమైన గుంపు నుంచి, ప్రమాదకరమైన పరిస్థితుల నుంచి, మన ప్రాణానికి హాని కలిగేటువంటి పరిస్థితుల నుంచి మనము అలా వేగంగా తప్పించబడతాం. ప్రార్థన ఆత్మచేత అలా తప్పించబడాలి. ఇక్కడ సింహ పిల్లలు ప్రారంభ దశలో ఎలా ఉన్నాయట? బలహీనంగా ఉన్నాయట. మనము కూడా క్రైస్తత్వంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా బలహీనంగా ఉన్నను మనల్ని మనం చూసి బలహీన పడకుండా ముందుగా చూడాలి కదా. పెద్ద పెద్ద వాటి మనతోటి ఉన్న వారిని కూడా మనతో అవి అక్కడ ఓడించాయి. సింహపులను కూడా పోటాపోటీగా గెలిచి అందులో చేర్చుకున్నాయంట. సింహాలతో కూడా సింహంలో అంత పెద్ద తెలివి సంపాదించుకొని వాటితో పోరాడి వాటితో చేర్చుకున్నాయంట అవి కదా. ఏంటి కొరకు? వారి ఆహారం కొరకు. మనము కూడా ప్రార్థనలో ఇలా క్రమంతో క్రమంతో ఎదుగుతూ వచ్చామా, మనకంటే శక్తివంతులైనటువంటి వారిని కూడా ఓడగొట్టించేటువంటి బలమైన ప్రార్థన మనము సంపాదించుకునాలి కదా. సింహాలతో పోటీ పడి గెలిచి గుంపులో చేర్చుకున్నాయి. మనము కూడా ప్రార్థించే వారికంటే, మనకంటే ఎక్కువగా ప్రార్థించే దానికంటే పరిశుద్ధాత్మ ద్వారా శక్తితో ప్రార్థించి అటువంటి వారిని మన గుంపులో చేర్చుకునాలి. చేర్చుకోవడమే కాదు, ఇక్కడ ఎలా అవి మొట్టమొదటగా ఆహారమును, వాటికి ఆహారం లభించినప్పుడు మగ సింహాలు ముందుగా తింటాయంట. నెక్స్ట్ తర్వాత ఆడసింహాలు పిల్లలు తింటాయంట. మగ సింహాన్ని వేటాడినప్పుడు తర్వాత అవి ఎక్కువ కాలం తింటాయంట. ఆలోచిద్దాం ఒకసారి. మనము కూడా పోరాడవలసిన వాటితో పోరాడితే మన జీవితము అధిగమిస్తుంది. ఆధ్యాత్మిక జీవితంలో, భూ సంబంధమైన జీవితంలో కదా ఆశీర్వదింపబడతాం. మనము కూడా పోరాడాల్సిన విధానంలో పోరాడితే, యజమానుడికి ఇవ్వవలసిన విలువలు ఇస్తే కదా, మన తలకు శిరస్సుగా ఉన్నటువంటి వారికి విలువలు ఇస్తే, మన జీవితంలో పరమతండ్రికి మనము విలువలు ఇస్తే, మన జీవితంలో పరమతండ్రి మనల్ని కనికరించేలాగా మనం ప్రార్థించితే, మనము మన కుటుంబాలు కదా ఎలా క్రమంగా ఎక్కువ ఎక్కువ రోజులు కదా, ఎక్కువ రోజులు, చాలా డేస్ మనం బ్రతకగలుగుతాం. ఏ విషయంలో? సురక్షితంగా, క్షేమంగా, ఆరోగ్యపరంగా, ఆశీర్వాద పరంగా కదా, జీవనోపాధి పరముగా ప్రతి విషయంలో మనం ఎక్కువ రోజులు ఉంటాం పరమ తండ్రితో సహవాసము కలిగి ఉంటే కదా. అందుకే ఇక్కడ యెహోవాను ఆశ్రయించే విషయంలో మనం చూసుకున్నట్లయితే అక్కడ సింహాలు ఎలా ఉన్నాయో అలా పోరాడాలి ప్రార్థనలో. అందుకే యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవలేదు, ఎందుకంటే దేవుడు వారికి ఆశ్రయంగాను సురక్షితమైన స్థలంగాను ఉంటాడంట. ఎలా ఉంటాడంట దేవుడు? ఇప్పుడు వరకు మనం సింహం గురించి చూసుకున్నాం. మరి ఇక్కడ యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవలేదు, సమృద్ధి జరుగుతుందని మాట్లాడుకున్నాం కదా. ఈ సమృద్ధి ఎలా జరుగుతుందని అంటే ఆయన ఆశ్రయంగా ఉంటున్నప్పుడు, మనము ఆయనను ఆశ్రయించినప్పుడు ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం ఇచ్చి సురక్షితముగా, ప్లస్ ఇంకోటి ఏమంటున్నాడంటే ఆయన ఆశ్రయ స్థలముగా మనకుంటాడంట. అంటే మనము నివాస స్థలమైనటువంటి దేవుడు మనకు నివాస స్థలంగా ఉంటాడంట కదా. మనకు నివాస స్థలం అంటే మన జీవితాలలో స్థిరమై ఉంటాడు. కాబట్టి మనకు ఏ మేలు అంటే కొదువ లేని జీవితం, సమృద్ధి అనుభవం కదా. సమృద్ధి అనుభవంలోకి మనల్ని నడిపిస్తాడు అంటాడు ఇక్కడ వాక్యం కదా. ఆయన వారికి బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని ఇస్తాడు కదా. బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని ఎందుకు ఇస్తాడు తెలుసా? ఇక్కడ దేవుడు ఆయన నివాస స్థలమై ఉన్నాడు. ఆయననే ఒక శక్తి, ఆయననే బాహుబలం, ఆయననే ఒక ధైర్యం. కాబట్టి ఆయన మన లోపల ఉన్నాడు కాబట్టి అవన్నీ మనకు కలుగుతూ ఉంటాయి. ఆయన కృప, ప్రేమ, సహనం మనిషి నైపుణ్యాన్ని ఏం చేస్తుందంటే ఇక్కడ వైఫల్యాన్ని పెంచుతా పోతుంది. ఏంటి? ఆయన ప్రేమ, ఆయన కృప, ఆయన సహనం మన జీవితంలో ఉంటున్నటువంటి ప్రతి వైఫల్యాన్ని పెంచుతా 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 పోతుంది కదా. కాబట్టి అవి గొప్ప వాటిగా కనబడతాయి. కానీ సింహపు పిల్లలు లేమిగల ఆకలి కొనవచ్చు, కానీ యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కూడా ఇక్కడ కొదువై ఉన్నట్లు మనము దేవుడి వాక్యమును చూసుకోలేం కదా. ఇక్కడ మనం 5 చూసుకుందాం. మొట్టమొదటగా దేవుడు ఆశ్రయంగా ఉంటే ఏం జరుగుతుంది? దేవుడు ఒకవేళ మన జీవితాలలో మనం ఆశ్రయించినప్పుడు ఆయన మనకు ఆశ్రయపురముగా, ఆశ్రయ స్థలంగా ఉంటే జరిగేటివేంటి? కష్ట సమయాలలో దేవుడు మనల్ని సురక్షితముగా అయిన స్థలముగా ఆయన మనకుంటాడు. సురక్షితమైన స్థలమైన ఆశ్రయపురంగా దేవుడు మనల్ని నుండి మనల్ని విడిపించి మన కష్టాల నుంచి, మన నష్టాల నుంచి తప్పించి మనకు ఆయనే ఆశీర్వాద స్థలంగా ఉంటాడు కదా. ఇంకొకటి చూసుకున్నట్లయితే దేవుని బలాన్ని చూసుకుందాం. ఇక్కడ భయపడినప్పుడు దేవుడు మనకేమిస్తాడు తెలుసా? ఆయన బలాన్ని, ఆయన శక్తిని ఇస్తాడు కదా. ఆయన శక్తిని, ఆయన ధైర్యాన్ని ఇస్తాడు. ఎందుకు భయపడుతున్నాం మనం? మనం బలహీనమయ్యాం కాబట్టి దేవుడి బలాన్ని ఆశ్రయించాం కాబట్టి ఆయన బలం ఇస్తున్నాడు, ఆయన ధైర్యం ఇస్తున్నాడు, ఆయన యొక్క శక్తిని ఇస్తున్నాడు జీవితంలో ముందుకు సాగడానికి, మనం జీవితంలో గెలవడానికి, జీవితంలో పడిపోయిన స్థితి నుంచి మనల్ని మనం పైకి లేవనెత్తుకోవడానికి దేవుడు మనకి ఇస్తున్నటువంటి ఆశీర్వాదాలు కదా. శాశ్వతమైన ప్రేమ ఇదొకటి కదా. ఆయన ప్రేమ, దయా, సహనం మన వైఫల్యాలను అధిగమించేట్లు చేస్తుంది, ఎక్కువ చేస్తుంది. ఏంటిది? ఆయన చూపించే శాశ్వతమైన ప్రేమ, సహనం మొట్టమొదటిగా మనిషికి కావాలి. ఆ సహనము మనం ఎప్పుడు ఎప్పుడు పొందుకుంటామంటే దేవుడి యొక్క ప్రేమలో మనం ఎప్పుడైతే నిలిచి ఉంటామో, అంటే అనగా క్రీస్తులో మనము నిలిచి ఉంటే, క్రీస్తు ఎప్పుడు మనతో ఉంటాడు, కానీ మనము నిలిచి ఉండడం ముఖ్యం. అక్కడ నిలిచి ఉన్నప్పుడు మనకేమొస్తుంది తెలుసా? మన జీవితాలలో ఇతరుల పట్ల దయ, ఇతరుల పట్ల సహనం, మన పరిస్థితుల పట్ల మనకు సహనము కలుగుతుంది కదా. అది మనకేం చేస్తుంది? మన వైఫల్యాన్ని చాలా అభివృద్ధి పెంచుతుంది, అధికపరుస్తుంది కదా. దేవునిపై ఆధారపడటం ఒకటి చూసుకుందాం. మనుషులను నమ్ముకుంట కంటే నమ్ముకొని మోసపోవట కంటే, మనం నమ్ముకొని మోసపోవచ్చు కూడా, కానీ దేవుణ్ణి ఆశ్రయించిన వారు ఎప్పుడూ ఓడిపోలేదు అని బైబిల్ సెలవిస్తుంది. ఎందుకంటే నమ్ముతాం అందరినీ, ఈజీగా నమ్ముతాం. వారు ఎటువంటి వారు తెలియక, లోతేందో తెలియక మోసపోతూ ఉంటాం. చిట్ట చివరికి ఎక్కడ వరకు అని అంటే మన అనుకునే వాళ్ళందరి దగ్గర నుంచి కూడా మనము అక్కడ అవమానం పొందుకుంటాం, మోసపోతూ ఉంటాం. కానీ దేవుణ్ణి ఆశ్రయించి దేవుని నమ్మిన వారు ఎక్కడ ఎప్పుడు ఓడిపోయినట్లు బైబిల్ గ్రంథంలో దాఖలాలు లేవు. ఎందుకంటే దేవుణ్ణి ఆశ్రయించిన ప్రతి నరుడు గెలిచి ఉన్నాడు, విజయం పొందుకొని ఉన్నాడు, సాధించలేనిది కూడా సాధించి పరిగెత్తాడు. అట్టిది దేవుని పైన ఆధారపడే శక్తి మనకు పొందుకుంటే, ఆ ఆధారపడినప్పుడు ఆయన శక్తి మనల్ని అలా ముందుకు సాగిస్తుంది కదా. ఇక్కడ బాధ్యత మనకేం సెలవిస్తుంది? యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవలేదు. అంటే మనము దేవుణ్ణి ఆశ్రయించాం కాబట్టి ఆశ్రయించినప్పుడు ఆయన బాధ్యత నెరవేర్చుకున్నాడు. ఎందుకు ఆశ్రయించాడు? ఇప్పుడు ఎవరైనా మన దగ్గరకు వచ్చారు, ఏదైనా కొదువ ఉంది అంటే మన దగ్గర దొరుకుతుందని ఆశపడొచ్చారు. మనం ఇవ్వడం మన బాధ్యత కదా. ఆశపడొచ్చారు. మనం కూడా దేవుడి దగ్గర కదా వెళ్తున్నప్పుడు నా బిడ్డలు నా దగ్గరకు వచ్చారు, నేను తప్పకుండా వారికి సహాయపడతాననే బాధ్యత పూర్వకంగా ఎక్కడ కూడా కొదవ లేకుండా సమృద్ధి అనుభవంలోకి, సమృద్ధి మేలులోకి ఆయన మనల్ని నడిపిస్తాడు, సమృద్ధి కలిగిస్తాడు కూడా దేవుడు. అందుకే మనము ప్రార్థనలో సింహం ఎలా వేటాడింది, ఎలా ఆటాడుతూ వేటాడింది, మనము కూడా దేవుడిని ఆశ్రయించి మనము కూడా ప్రార్థన అనే ఆటలో వేటాడుతూ పరిగెత్తాలి, వేటాడుతూ పరిగెత్తాలి, పొందుకునేంత వరకు పరిగెత్తాలి. ఇది మన కోసమే. ఈ దేవుడు మన ఆత్మీయ దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. Praise the Lord.